అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఇన్సులిన్ మొక్క అంటే షుగర్ మొక్క అని కూడా పిలుస్తారు దీన్ని. ఆ మొక్క గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఆ ఇన్సులిన్ మొక్క అంటే ఇది మా మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళకి, అంటే మధుమేహం వ్యాధి ఉన్న వాళ్ళకి తగ్గించడానికి సహాయపడుతుందని దీన్ని నమ్ముతారు. అందువల్ల దీనికి షుగర్ మొక్క అని కూడా పేరు పిలుస్తారనమాట. సో ఇంకా దీని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలంటే, ఈ మొక్క కొంచెం నిటారుగా ఎత్తు పెరుగుతుంది అనమాట. ఇది కొంచెం మనం పసుపు ఆకుల్లాగా కొంచెం జంపు జంపుగా ఆకులు ఉంటాయి ఇది. కానీ దీని పువ్వులు మాత్రము ఎల్లో, పసుపు రంగు, ఎరుపు రంగు మిక్స్ అయ్యి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కువగా మధుమేహం ఉన్న వాళ్ళు దీన్ని రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గిస్తుందని ఈ మొక్క ఆకులను ఉపయోగిస్తారు. ఇది రెండు రకాలుగా వాడతారనమాట. కొంతమంది ఆ ఆకులని అలాగే డైరెక్ట్గా నమిలి తింటారు. మరి కొంతమంది దీన్ని వేడి నీటిలో మరిగించుకొని ఆ టీ లాగా ఆ నీటిని కూడా తాగుతారనమాట. కానీ ఇది పరిగడుపునే సేవించాలని చెప్తారు. ఆ ఆకులు తినడం వల్ల మన రక్తంలోని గ్లూకోజ్ అంటే చక్కెర స్థాయిని తగ్గిస్తుందని నమ్ముతారనమాట. సో కానీ ఎలాగైనా కూడా వీటిని వాడేటప్పుడు ఇదన్నీ మొక్కలు కాబట్టి మనం కడుపులోకి తీసుకుంటాం కాబట్టి తప్పకుండా వైద్యులని సంప్రదించాలి. కానీ ఇదైతే మొక్క డేంజర్ కాదు, ఎవరికి ఏమీ కాదు. కానీ అయినా కూడా మీరు వాడాలి, ఫస్ట్ టైం వాడుతున్నారు మొదటి టైం అంటే వైద్యుల సలహా తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మీరు మొక్కను చూపిస్తున్నాను కదా, నేను నేను ఇప్పుడు ఒక ఆకు తుంచుకొని తిని కూడా తింటాను. ఇది వాడడం వల్ల కొంచెము గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుందని నమ్ముతారు జనాలు. సో ఇది ఏమి కాదు, మామూలుగా ఇది నమిలితే ఎలా ఉంటుందంటే ఒక మన ఉసిరికాయ టైపు పుల్ల పుల్లగా ఒగరు ఒగరుగా ఉంటుంది, కానీ చేదు ఏమీ ఉండదు. అందుకని మీకు డైరెక్ట్గా నేను నమిలి కూడా చూపిస్తున్నాను. కానీ మీరు ఎవరైనా మొదటిసారి వాడాలంటే వైద్యుల సలహా మాత్రం తప్పకుండా తీసుకోండి. నమస్తే.